దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దినమైన ధ్యానాంశము కీర్తనలు డెబ్బై రెండవ సంకీర్తన పన్నెండవ వచనం. దరిద్రులు మొర్రపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. హల్లెలూయా. దేవుడు పితరుడైన యాకోబుతో దర్శనమందు మాట్లాడుతూ, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసెదను అని వాగ్దానము చేసి దేవుడు యాకోబును ఐగుప్తునకు నడిపిస్తున్నారు. ఆ దేవుని నిర్ణయమును బట్టి ఇశ్రాయేలుగా యాకోబు ఐగుప్తు దేశమందలి గోషెను ప్రదేశములో నివసిస్తూ అందులో వారు ఆస్తి సంపాదించుకొని సంతానాభివృద్ధి పొంది మిగులు విస్తరించిరి అని వాక్యం సెలవిస్తుంది. ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబం వారందరూ డెబ్బది మంది. యోసేపు మరణము తరువాత యోసేపును ఎరుగని కొత్త రాజు ఐగుప్తును ఏలుతూ ఉన్నాడు. అతడు తన జనులతో, ఇశ్రాయేలీయులు సంతతి అయిన ఈ జనులు మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నారు. వారు విస్తరించకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము. లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశము నుండి వెళ్ళిపోకుండా దేశాన్ని ఆక్రమించుకుంటారనే భయముతో ఆ రాజు ఇశ్రాయేలీలను మరింత శ్రమలను వారికి అనుమతిస్తారు. వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించే అధికారులను వారి మీద నియమించారు. వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేసే పట్టణాలను కట్టిస్తూ ఐగుప్తీయులను బహుగా హింసిస్తున్నారు. ఐగుప్తులు ఇశ్రాయేలీలకు అధికమైన శ్రమలు విస్తరిస్తున్నప్పుడు ఇశ్రాయేలీలు సంతానాభివృద్ధి కలిగి విస్తరిస్తున్నారు. దేవుని ప్రజలను చూసి ఐగుప్తీయులు అసహ్యపడుతున్నారు. ఐగుప్తీయులు ఇశ్రాయేలీల చేత కఠినముగా సేవ చేయించుకుంటున్నారు. ఇశ్రాయేలీల చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినముగా ఉండెను అని వాక్యం సెలవిస్తుంది. జిగటమంటి పనిలోనూ, ఇటుకల పనిలోనూ, పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను ఐగుప్తీయులు విసిగిస్తున్నారు.
అలా వారు అనేక దినములు జరుగుతుండగా ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర్ర దేవుని యొద్దకు చేరింది. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను అని, దేవుడు వారి యందు లక్ష్యముంచెను అని నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం సెలవిస్తుంది. దేవుడు చూడడమే కాదు, ఆ బలహీనులైన ఇశ్రాయేలీలను గూర్చి మోషేతో మాట్లాడుతున్నారు. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనంలో, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర్రను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి అని దేవుడు ఇశ్రాయేలీల పక్షముగా బాధ్యత కలిగి మోషేను విడుదల కొరకు సిద్ధపరుస్తున్నారు. ఆ బానిస జీవితంలో నుండి, దరిద్రతలో నుండి, శ్రమల వేదనలో నుండి దేవుడు వారిని విడిపించారు. నిజముగా దేవుడు శ్రమలో ఉన్న వారిని చూస్తున్న దేవుడు, వారిని ఎరిగిన దేవుడు, శ్రమలో నలిగిన హృదయాన్ని దర్శించే దేవుడు. ఒక వ్యక్తి దేవునిని చేరుకునే అవకాశం శ్రమల ద్వారా మాత్రమే పొందుకోగలుగుతారు. ఇశ్రాయేలీలను విడిపించేవారు లేకపోయినా, ఆ వెట్టి పనుల నుండి వారిని తప్పించేవారు లేకపోయినా, వారు నిజమైన దేవునికి మొరపెట్టడంలో పట్టు విడవక దేవుని సన్నిధిని వారు రోదన చేస్తూ కన్నీటితో దేవుని వైపు చూస్తున్నారు. ఆ ప్రార్థనను విన్నటువంటి దేవుడు వారి పక్షాన కదిలి ఆ బలమైన ఐగుప్తి ప్రాంతము నుండి, ఐగుప్తి రాజు యొక్క కఠిన దాస్యము నుండి దేవుడు వారిని వెలుపలికి నడిపించారు. నేటి దినం మన జీవితంలో కూడా దరిద్రతలో, శ్రమలో, నిందలో, అపాయకరమైన పరిస్థితులలో నిట్టూర్పుతో చేసే ప్రతి ప్రార్థన, నిస్సహాయతలో చేసే ప్రతి ప్రార్థన మనల్ని విడిపించి దేవునికి సాక్షులుగా నిలబెట్టి విజయోత్సవముతో దేవునిలో కొనసాగించటానికి ఆ ప్రార్థన మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యం చేసేవారు కాదు. విరిగినటువంటి మనసు దేవుని యొద్ద పెట్టే మొర్ర ఆయన లక్ష్య పెడతారు. కలుగుతున్న శ్రమలను బట్టి కృంగిపోకండి. దేవుని సన్నిధిలో పరిస్థితిని బట్టి కాదు, విడిపించే దేవుడు నాకున్నాడని విశ్వాసంతో ప్రార్థించండి. తప్పక ఆ శ్రమ నుండి ప్రభు మనల్ని విడిపిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.